ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి రేపు 1వ తారీఖు సూర్యోదయంలోపు ఒక శుభవార్త వింటావు. తీరని కోరిక నీకు తీరబోతుంది, నమ్మి చూడమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. మనస్సు నిండా మోయలేనంత బాధ ఉన్నా బాబాని చూస్తే మరిచిపోతాం. బాబా చెప్పే సందేశం వింటే మనకు ఊరట కలుగుతుంది. మరి ఈరోజు బాబాగారు అందించే సందేశం ద్వారా మన జీవితంలో ఒక పెద్ద శుభవార్త మనం వినబోతున్నాము. అంటే రేపు 1వ తారీఖున బాబాగారు చెప్పిన విధంగా అనుకున్నది సాధించాలి అన్న, తీరని లోటు మనం ఎన్నో రోజులుగా అడుగుతున్న కోరిక తీరాలి అన్న బాబాగారు ఇచ్చే సందేశం ద్వారా ఎలాంటి శుభవార్త వింటున్నామో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని మనం పూర్తిగా చూడాలి. బాబాగారు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తారు. ముందు నమ్మకంతో వినాలి. బాబాగారి ఆంతర్యమేంటో గ్రహించాలి. మళ్ళీ రాబోయే జీవితం నీది ఎంతో ఆనందంగా ఉంటుంది. నీ కోరిక తీరబోతుంది. నువ్వు రేపే ఒక పెద్ద శుభవార్తని వినబోతున్నావు. నిన్ను ఉన్నత శిఖరాలలో నిలబెట్టాలని ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపాను. వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విని అలాగే నడుచుకునే ప్రయత్నం చెయ్యి. నీ జీవితం చక్కగా మారుతుంది. ఈరోజు అనుకున్నది సాధించలేదు అని నువ్వు బాధపడుతూ ఉండవచ్చు. కానీ అనుకున్నది సాధించే సమయం ఆసన్నమైంది. నీకింకా అది అర్థం కావటం లేదు తల్లి. దానికోసమే ఎంతో ఆరాటపడుతున్నావు. ఎన్నో రోజులుగా ఒకే ప్రశ్నని అడుగుతూ వస్తున్నావు. ఈరోజు ఈ వీడియో ద్వారా నీకు సమాధానం దొరుకుతుంది చూడు. తల్లి, నీతో స్నేహం చేసిన వాళ్ళందరూ మంచివారు అని నువ్వు అనుకోవద్దు. నిన్ను ముంచేవారు కూడా ఉంటారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే కొన్ని తలనొప్పులు వారి వల్లే నీకు వచ్చాయి. వాటిని దూరం చేసుకోవాలంటే నేను చెప్పినట్టు చెయ్యి. నిజంగా నీ జీవితం మారుతుంది తల్లి. కొందరితో ఎంతో కాలం పరిచయమున్నా ఏమీ చెప్పుకోలేకపోతాం. కానీ కొందరితో మాత్రం పరిచయమైన కొంతకాలానికే అన్నీ పంచుకుంటూ ఉంటాం. అంటే మనసుకు కావలసింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం కావాలి. నీకు అలాంటి పరిచయం ఏర్పడేలా నేను చేస్తాను. అతి తొందరలో నీకు ఆ బంధం దగ్గర కాబోతుంది. ఆ బంధమే నీకు జీవితకాలం తోడుగా ఉంటుంది. ఎవరో చెప్పారు కానీ కాలంతో పాటు మనుషులు కూడా మారుతారు అని. అది చాలా వాస్తవం. కానీ అతి పెద్ద తప్పు మారిన వాళ్ళది కాదు, మారకుండా పిచ్చిగా వాళ్ళనే తలుచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళది తప్పు. ఎందుకంటే ఈ లోకమే అంతా ఒక బంధం కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉంది. ఆ బంధం దగ్గరైతే బాగుంటుందే అని మనస్ఫూర్తిగా ఆరాటపడుతుంది, ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుంది అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. ఈ భగవంతుడు ఎల్లకాలం నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఏ భగవంతుని ముందు కూర్చుని ఏడుస్తూ మదన పడుతూ ఆరాధిస్తూ ఉన్నావే, ఆ భగవంతుడు ప్రతీ క్షణం నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడమ్మా. మళ్ళీ మనతో కలిసి ఉండాలి అనుకునేవారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా వదిలించుకోవాలి అనుకునేవారు మనల్ని బాధ పెట్టి దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎలాంటి వారైనా సరే మన చుట్టూ ఉన్న వాళ్ళు కనీసం ఒక్కొక్కసారి పట్టించుకోవడమే మానేస్తారు. ఒక్కొక్కసారి మనల్ని ఎంతగానో ఓదారుస్తారు. ఇలాంటి వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండడమే మంచిది. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. అలాగే మనమంటే ఇష్టం లేని వారు ప్రతి మాటలోనూ తప్పుల్ని వెతుకుతూ ఉంటారు. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండడమే మంచిది. నాకు బాధ కలిగితే నీకు చెప్పుకోవచ్చు అనుకున్నాను, కానీ నువ్వే బాధ పెడుతుంటే ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియటం లేదు బాబా అని నువ్వు నాతో అనవచ్చు. తల్లి, నీ కర్మ నిన్ను దూరంగా వదిలి వెళ్ళిపోవాలి అంటే నువ్వు వాటిని అనుభవించి తీరాల్సిందే. కొన్నిసార్లు నీకు తెలియకుండానే నువ్వు తప్పులు చేస్తున్నావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్లే అనుకుని మురిసిపోతున్నావు. ఒక్కసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూస్తేనే వాళ్ళ అసలు మనస్తత్వం నీకు అర్థమవుతుంది. తల్లి, బ్రతిమిలాడి ఎవరినీ కూడా నీ జీవితంలో ఉండాలి అని కోరుకోవద్దు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా ఎదుటివారి మనసులో నుండి రావాలి. అలా బ్రతిమిలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, ప్రేమను చూపించినా నీ మనసు పడే ఆవేదన మోస్తున్నా కూడా, బాధని నువ్వు తెలిపినా కూడా సరే వారికి అర్థం కాదు. తల్లి, నీ బాధకు కారణమైన వారిని ఎప్పటికైనా సరే నువ్వు దూరం ఉంచితేనే మంచిదవుతుంది. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న బాధ ఇంకెవ్వరూ నీతో పంచుకోకపోవచ్చు, కానీ ఈ భగవంతుడు నీతో ఎల్లప్పుడూ ఉంటాడు. నువ్వు బాగుంటే ఆనందించేది ఆ భగవంతుడు ఒక్కటే. ఎప్పుడైతే నువ్వు ధర్మంగా, న్యాయంగా బ్రతకగలుగుతావో ఆ క్షణం నీకు భగవంతుడు సదా తోడు ఉంటాడు. నా బాధకు కారణం నువ్వు మాత్రమే కాదు, నేను కూడా. ఎందుకంటే నువ్వు నీలాగే ఉన్నావు. నేను నీ గురించి ఎక్కువగా ఊహించుకొని ఎక్కువ ఆశలు పెంచుకున్నాను. అది ఖచ్చితంగా నా తప్పే అని నువ్వు ఏదైనా ఒక బంధం ముందు నిలదీస్తే ఆ బంధం చెప్పే సమాధానం ఒక్కటే తల్లి, నమ్మడం, నమ్మించడం, మోసపోవడం ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఎవరు చేసుకున్న కర్మఫలాలు వారిని బాధ పెడతాయి. అర్థం చేసుకోవాలనే ఆలోచన నీకు లేనప్పుడు నా మనసు పడుతున్న బాధ నీకు చెప్పినా కూడా వ్యర్థమే అని నువ్వు నిందించవచ్చు. నువ్వు మాట్లాడాలి అని మనసులో ఉన్నా కూడా మాట్లాడాలి అనే ఆలోచనను చంపుకుంటూ బ్రతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ మాటలతో ఎలాంటి యుద్ధాలు జరుగుతాయో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి అందరితో అన్నీ పంచుకోవడం కంటే కొందరితో నీ బాధని పంచుకోవడం మంచిది. కొన్ని బాధలు ఎలా ఉంటాయంటే గుగ్గుపట్టి ఏడవాలనిపిస్తుంది, కానీ ఏడవలేం. ఎవ్వరితోనైనా బాధ మొత్తం పంచుకోవాలి అనిపిస్తుంది, కానీ ఎవ్వరితోనూ చెప్పుకోలేం. మనలో మనమే నలిగిపోతూ ఉంటాం, మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. అలాంటి బాధ వస్తే తప్పకుండా ఈ Sai ఉన్నాడు అన్నది మర్చిపోవద్దు తల్లి. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని వెంటనే దూరం చేస్తాయి. అది నీకు ఎంతో శ్రేయస్కరం తల్లి. ఈరోజు నా మీద నమ్మకంతో కూర్మ అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని అంటే బంగారు తాబేలును తాకావు అంటే నీ జీవితంలో అదృష్టం కలగబోతుంది. ప్రతిరోజు నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలి. తల్లి, మన జీవితంలో కష్టకాలంలో కూడా మనకి జరిగే ఏకైక మంచి ఏమిటంటే అలాంటి సమయంలోనే మన అనుకున్న వారి అసలు రంగులు బయటికి కనిపిస్తాయి. అప్పుడు నువ్వు ఏ విధంగా బ్రతకాలో గుణపాఠం అవుతుంది. మనసు నిండా కుళ్ళు పెట్టుకొని మంచిగా పైకి మాటలతో నటించడం బాగా అలవాటయ్యింది ఈ రోజుల్లో ఉన్న మనుషులకి. అలాంటి వారితో ఎలాంటి సుఖము నువ్వు పొందలేవు. కాబట్టి సుఖమైన, సంతోషమైన, దుఃఖమైన భగవంతుని ముందు కూర్చుని ఏదైనా సరే చెప్పుకో, దానికి తగిన పరిష్కారం నీకు దొరుకుతుంది. పనికి మాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతి మనకు కలుగుతుంది. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలుగుతారు. తల్లి, ఏ క్షణమైనా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎవ్వరినీ బాధ పెట్టకు, నొప్పించకు. నువ్వు ఏది అన్నా సరే అది నీ Sai కి గుచ్చుకున్నట్టే, నువ్వు Sai ని అన్నట్టే, అది గుర్తుపెట్టుకో. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళ బాధపడేలాగా మాట్లాడకూడదు. ఒకసారి దూరమైతే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది. ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు, మోసపోతాము. ఎవరి కోసము ఆలోచించకూడదు, వాళ్ళకే అలసైపోతాము. ఎక్కువ విలువ ఇవ్వకూడదు, గౌరవాన్ని కోల్పోతాము.
ఎవ్వరినీ ప్రశ్నించకు, శత్రువు అవుతాము. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గిస్తే నీ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్న వేస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా కూడా అక్కడితో మనకు ఎక్కడ లేని చెడుతనాన్ని అంటగట్టేస్తారు. నీకు విలువ లేని చోట మాట్లాడవద్దు, ప్రేమ లేని చోట ఆశపడవద్దు, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడవద్దు, నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించవద్దు, నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వాలని ప్రయత్నం చేయవద్దు, నువ్వు భారం అనుకున్న వాళ్లతో నీ భావాల్ని పంచుకోవద్దు, నీది కానిది దేనిపైన ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు, నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఉండకు తల్లి. ఎందుకంటే ఇలాంటివి జరిగినప్పుడు నీ జీవితం పూర్తిగా కోల్పోతుంది. మనమంటే ఇష్టం లేదు అని ఎవ్వరు ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనని బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైన మనమే దూరం అవ్వాలి. విలువలు లేని చోట బాధపడుతూ ఉండటం కంటే కష్టమైన వదిలేసి ఉండటం చాలా మంచిది. ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. జీవితమే అలాంటిది. ఏదైనా కోల్పోయిన తర్వాతే మనకి అన్నీ తెలిసి వస్తాయి. జనన మరణాల మధ్య పయనం, మంచి చెడుల మధ్య సంగ్రామం, ప్రేమ పంతాల మధ్య గందరగోళం, ఏదో సాధించాలనే కుతూహలం, ఏం చేయలేనేమో అనే భయం, ఏది ఏమైనా విధాత రాసిన రాతని మార్చలేమన్నది జగమెరిగిన సత్యం కదా తల్లి. మరి ఈ బంధాల కోసం మనం ఎందుకు ఆరాటపడాలి? నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకూడదు. వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా కూడా ఎదుటివాడికి చెడుగానే కనిపిస్తావు. నీ జీవితం విలువ నువ్వే తెలుసుకోవాలి. ఒకరి కోసం అస్సలు ఆగకూడదు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుంది. బంధాలు వాటంతటవే దూరం కావు. వ్యక్తిత్వం వల్లనో ప్రవర్తన వల్లనో ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వల్లనో అవి దూరం అవుతాయి. కాబట్టి నువ్వు ఎవరితో ఎలా మసులుకోవాలన్నది ప్రతిరోజు నీకు ఒక సందేశం ద్వారా అందిస్తూ ఉంటాను. వాటి ద్వారా నువ్వు అర్థం చేసుకుని జీవితాన్ని కొనసాగించాలి. కొన్ని బంధాలు ఎంతో మాధుర్యంగా ఉంటాయి, మిమ్మల్ని కాపాడుతూ వస్తాయి. అలాంటి బంధం గనక నీకు దూరమయ్యే పరిస్థితి వస్తే, బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే తప్పకుండా వంచేయి. కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేసుకోవడమే మంచిది. జీవితం అంతా తలదించుకుని బ్రతకడం అసాధ్యం కాబట్టి ఎవరైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడితే వారి మాటలని మౌనంగా విను. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ ఉండవు. కాబట్టి నీకు అలాంటి శక్తులు ప్రసాదించాలని ఈ Sai నీకు ఈ మాటలు అందిస్తున్నాడు. ఈ కాలంలో మంచి వాళ్ళ కన్నా మంచిగా నటించే వాళ్ళు ఎక్కువ. మనతో అవసరం ఉన్నప్పుడు అంతా నువ్వే అంటారు. అదే అవసరం తీరిపోతే నువ్వెంత అని మాట్లాడే మనుషులు ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో ఊహించలేం. సమయం కంటే వేగంగా మనుషులే మారుతారు కదా. తల్లి, అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండడమే నాకు కావాలి. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మారదు. అటువంటి వారితో మనం ఎలా ఉండాలి అని నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేసుకుంటే మంచిది. తల్లి, అర్థం అపార్థం ఈ రెండింటికి ఒకే అక్షరం తేడా ఉంటుంది. అర్థం చేసుకుంటే స్నేహం అవుతుంది, అపార్థం చేసుకుంటే దూరం అవుతుంది. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి, కానీ ప్రేమించిన మనసు ఎప్పుడూ మోసం చేయదు. కొందరు మన చుట్టూ ఉంటారు. వారు ఎలా ఉంటారంటే కత్తుల్లా కోస్తూ మనసుకు గాయాలు చేస్తున్నా కూడా ఓపికతో భరిస్తాం. ఎందుకంటే ఆ బాధ కంటే వారితో మనకున్న బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికి అది అర్థం కాక ఇంకా ఇంకా కోస్తూనే ఉంటారు, గాయాలను పెంచుతూనే ఉంటారు. అలాంటి వారిని ఏం చేసినా కూడా తక్కువే. కానీ అన్నింటికీ ఆ భగవంతుడు తోడుగా ఉన్నప్పుడు ఎవరూ మనల్ని ఏమీ చేయలేరు. మనం మాట్లాడే మాటలు ఇతరులను ఎంత బాధ పెడతాయో ఆలోచించి మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇతరులను కించపరచడం చేయకూడదు. ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి స్థాయి వాళ్ళకుంటుంది. మన వల్ల ఒకరు సంతోషపడాలి, అంతేకాని బాధపడితే అది మనకే నష్టం జరుగుతుంది. తల్లి, నువ్వు ఏ విధమైన సంతోషాన్ని కోల్పోతున్నావో ఆ సంతోషం నీకు తిరిగి దక్కేలా చేసే బాధ్యత ఈ సాయిది. నీ మనసు ఎప్పుడూ నిర్మలంగా ఉంచుకో. ఏ క్షణం నుండి మన మనసు ఎదుటివారి మంచిని కోరడం ప్రారంభిస్తుందో ఆ క్షణం నుండి మనకు ఆనందం అనేది మొదలవుతుంది. ఒక వ్యక్తిని గొప్పవానిగా చేసేవి ధనం, వస్తువులు, వాహనాలు కాదు, కేవలం అతని వ్యక్తిత్వం మాత్రమే. కాబట్టి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ఎప్పటికీ కోల్పోకూడదు. నీ మనసు ఎంత ప్రశాంతతని కలిగి ఉంటుందో అంత ఆనందాన్ని నువ్వు దగ్గర చేసుకోగలుగుతావు. కోట్ల ఆస్తి కలిగి ఉన్న ప్రతి మానవుడిలో ఒకటి కొనలేనిది ఉంటుంది, అదే ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని నువ్వు ఎంత పెట్టి కొన్నా కూడా కాపాడుకోలేవు. కాబట్టి ముందుగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. మన కీర్తి, మన సంపద, మన బంధాలు, చివరికి మన శరీరం కూడా ఒక్క మనం చేసిన మంచి తప్ప మిగతావన్నీ కూడా అశాశ్వతమే అని గుర్తుపెట్టుకో. తల్లి, నువ్వు ఎంత నిర్మలంగా నీ మనసుని ఉంచుకుని నువ్వు ఇతరులతో ఆనందంగా బ్రతకగలుగుతావో అంత జీవితకాలం నువ్వు ఎక్కువగా సంతోషాన్ని పొందగలుగుతావు. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా ఎక్కిన మొదటి మెట్టుని మాత్రం మర్చిపోకూడదు. అలాగే కష్టకాలంలో మనకి సహాయం చేసిన వారిని ఎప్పటికీ గుర్తుపెట్టుకో. తల్లి, కోపం ఎలాంటిదో తెలుసా?
అగ్ని లాంటిది. మనకు అవసరం ఉన్నంత వరకే వాడుకుంటే జీవితం వెలుగుతూ ఉంటుంది. అనవసరంగా దానితో ఆడుకుంటే మాత్రం మన జీవితమే కాలిపోతుంది. కాబట్టి ఆ కోపాన్ని ఎంతవరకు అణుచుకోవాలో అంతవరకు అణుచుకొని అణిగిమణిగి ఉండగలిగితే నీ జీవితం అంత గొప్పగా దీపజ్యోతిగా వెలుగుతుంది. నన్ను స్మరిస్తున్న వారికి, నా శరణాగతి కోరిన వారికి నేనెప్పుడూ కూడా రుణపడి ఉంటాను తల్లి. నేను ఆత్మ సందర్శనాన్ని, కైవల్యాన్ని ప్రసాదించి నా రుణం తీర్చుకుంటాను తల్లి. నేనెప్పుడు శ్రద్ధ సబూరితో నా బిడ్డలను ఆనందపరచడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఎంతోమంది కోరికలతో పరితపిస్తున్నారు. ఆ కోరికలను ఎప్పుడైతే అణుచుకొని అణిగి మణిగి జీవితాన్ని కొనసాగిస్తారో వారి జీవితంలో ఎప్పుడూ వెలుగులే ఉంటాయి. ఎవరైతే నన్నే ఆశ్రయిస్తూ తన మనస్సును సమస్త ప్రాపంచిక విషయముల నుండి, ప్రాపంచిక సుఖముల నుండి మరల్చి నన్నే స్మరిస్తూ ఉంటారో వారు పరమానందాన్ని తప్పకుండా పొందుతారు. తల్లి, నీ ఆనందం నా ఖజానాలో ఉంది. నా ఖజానా 100కి 100% ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. నువ్వు ఎప్పుడైనా బాధలో ఉంటే, నీ మనస్సు కలత చెంది ఎవరైనా నిన్ను బాధ పెడితే ఆ క్షణం ఒక్కసారి ఈ Sai నామస్మరణం చెయ్యి, నన్ను గుర్తు చేసుకో. నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను ఒక కంట కనిపెట్టుకునే ఉంటాడు. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక్క చిరునవ్వుకే ఉంది తల్లి. అందుకే కోపాన్ని విడిచిపెట్టి నీ చిరునవ్వుతో అందరినీ జయించు. నువ్వు నా మీద నమ్మకముంచు. తప్పకుండా రేపు 1వ తారీఖు నువ్వు సూర్యోదయంలోపు ఒక శుభవార్తని వింటావు. ఈ Sai మీద నమ్మకముంచు. నువ్వు తెల్లవారుతూ ఉదయం లేవగానే Sai నామస్మరణం చెయ్యి. కాసేపు కూర్చో, మౌనంగా Sai ధ్యానం చెయ్యి. Sai ఎప్పుడు నీకు ప్రక్కనే ఉండి నీ మనసు ఆనందపరుస్తూ నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాడు. నీ కోరికలను అణిచివేస్తూ ఏది ఏ సమయానికి అందివ్వాలో అది అందిస్తూ నిన్ను ఆనందపరుస్తూ ఉంటాడు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.